ఎలివేట్ను పరిచయం చేస్తున్న ఐసిఐసిఐ లాంబార్డ్ పరిశ్రమలో మొట్టమొదటి వినూత్న ఆరోగ్య బీమా ఉత్పత్తి ఏవంతో ఆధారితమైన ఎలివేట్ వ్యక్తీకరించిన ప్లాన్లలో వినియోగదారులను మరింత సాధికారవంతులుగా చేస్తుంది. హైదరాబాద్, ఆగస్టు ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు. ఐసిఐసిఐ లాంబార్డ్ భారతదేశంలో ప్రముఖ ప్రైవేట్ జనరల్ బీమా సంస్థ దాని వినూత్న ఆరోగ్య బీమా ఉత్పత్తి ఎలివేట్ను ప్రారంభించినట్లు సగర్వంగా ప్రకటించింది. ఏవెంతో ఆధారితమైన మొట్టమొదటి రకం ఆరోగ్య ఉత్పత్తి అత్యాధునిక ఫీచర్లు, యాడ్ ఆన్లతో లోడ్ చేయబడిందని, డైనమిక్ జీవనశైలి, ఊహించని వైద్య అత్యవసర పరిస్థితులు, వైద్య ద్రవ్యోల్బణం యొక్క అవసరాలను తీర్చడానికి వ్యక్తిగతీకరించిన పరిష్కారాలను అందిస్తుందని తెలిపారు. బీమా రంగంలో ప్రముఖ ఆవిష్కరణలకు, దాని ఖాతాదారులకు అత్యుత్తమ విలువను అందించడానికి ఐసిఐసిఐ లాంబార్డ్ యొక్క అంకిత భావాన్ని ముఖ్యమైనది అని నొక్కి చెప్తున్నది. వేగంగా అభివృద్ధి చెందుతున్న పర్యావరణ వ్యవస్థకు అనుగుణంగా రూపొందించబడిన ఎలివేట్ సమగ్ర కవరేజ్ సౌలభ్యానికి ప్రాధాన్యత ఇచ్చే వ్యక్తీకరించిన కస్టమర్ సెంట్రిక్ ప్లాన్ సూట్లను అందిస్తుందని తెలిపారు. ఎలివేట్ యొక్క కీలక ఫీచర్లు అనంతమైన బీమా మొత్తం, పరిమిత కవరేజ్, బీమా మొత్తం యొక్క సమస్యని పరిష్కరిస్తూ ఈ ఫీచర్ పాలసీదారులకు నిరంతర కవరేజ్ నిర్ధారిస్తుందని తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ.
Launched a new product which is Elevate. Uh, if you have any questions, anything which we have already present uh, uh, brief about the product. If you have any doubt, any question, feel free to please ask about the product. Uh, this is a uh, first of a, its kind product which we have launched for health uh, customers uh, in India. This product is designed or, or personalized in nature. Uh, we have designed this product which is purely uh, customizable. You can design, uh, customize as per your need, uh, and it is backed by artificial intelligence also. Uh, more importantly, uh, it has got many unique features which are industry first, uh, which is there not, not there in the industry as a whole. Uh, we have introduced our new uh, add-on cover which is there in this product, which is Infinite Care. It tells, it says that uh, in the lifetime of the policy, uh, uh, one claim of uh, unlimited amount can be taken by any customer, uh, which is not there, unheard of in the industry itself. Uh, just like uh, cumulative bonus, which is also an add-on cover which can be bought as per the need of the customer, which says that every year one hundred percent bonus will be given to the customer, uh, and this can go up to unlimited times.
అంటే ఒక ఇన్సూరెన్స్ ఇండస్ట్రీలో ఇట్లాంటి ఫీచర్లతోటి ఇది ఫస్ట్ ప్రోడక్ట్, ఇప్పటివరకు ఎవరు లాంచ్ చేయలేదు. ఆ, మనం ఇంతకుముందు మాట్లాడుకున్న ఫీచర్లు ఏవైతే ఉన్నాయో, ఇన్ఫైనైట్ సమ్ ఇన్సూర్డ్ అని చెప్పి మాట్లాడుకున్నాం కదా. సో ఇప్పటివరకు అసలు ఇన్సూరెన్స్ ఇండస్ట్రీలో ఎవరు లాంచ్ చేయని ఫీచర్ మనం లాంచ్ చేసాము. ఇక్కడ కస్టమర్కి పది లక్షలు, ఇరవై లక్షలు, ముప్పై లక్షలు, కోటి రూపాయలు అనే సమ్ ఇన్సూర్డ్ కాకుండా ఇన్ఫైనైట్ సమ్ ఇన్సూర్డ్ మనం ఆఫర్ చేస్తున్నాము.